మహామాధురి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు సాయంత్రం 5 గంటలకు రిమ్స్ హాస్పిటల్ శ్రీకాకుళం వారి సౌజన్యంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి 20 మంది రక్తదాతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ దండాసి రాంబాబు మాట్లాడుతూ, రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు మరియు అనారోగ్య కారణంగా రక్తహీనత వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి, అలానే గర్భిణీ స్త్రీలకు, రోగులకు రక్తం ఇవ్వడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని కాపాడే వారము అవుతామని, అలానే అన్ని దానాల్లోకెల్లా రక్తదానం మిన్న అని తెలపడం జరిగింది. వీటి కోసం యువత ఎప్పుడూ కూడా ముందుండాలని, అలానే యువతకు ప్రోత్సాహకరంగా ఉండాలనే ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమం ద్వారా మంచి జరుగుతుందని ఉద్దేశంతోనే ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని దండాసి రాంబాబు చెప్పడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో చలపతిరావు మరియు ట్రస్టీ సభ్యులు కూడా పాల్గొనడం జరిగింది.